అవన్నీ జరిగిపోతాయి రిఫార్మ్స్. కానీ మన స్ట్రగ్లింగ్ పీరియడ్ ఉంటుంది చూసావా, ఆ పీరియడ్.
కానీ అది మన మైండ్ సెట్ని బిల్డ్ చేస్తుందనే అనుకుంటున్నా.
బిల్డ్ చేస్తుంది. అబ్సల్యూట్లీ.
లైక్ డిఫికల్టీస్ ఊరికే రావు. లైక్ మనం సంథింగ్ ఇంకేదో పెద్దగా అచీవ్ చేయడం కోసం మాత్రమే మనల్ని మోల్డ్ చేయడానికి వస్తుండొచ్చు అని అనుకుంటున్నాను.
అవును అవును.
సో ఈజీ కాదు, ఏది ఈజీ కాదు.
Absolutely, it's not easy.
A field అయినా వాళ్ళ కష్టం వాళ్ళకి ఉంటుంది.
అవును.
అండ్ ఎవరైనా ఏదైనా పెద్దగా అచీవ్ చేశారంటే ఈజీగా అయితే వచ్చి ఉండరు, వాళ్ళ ఉంటది.
స్ట్రగుల్ డెఫినెట్గా ఉంటుంది. యా, ట్రూ.
సో <chuckles>
నేను చాలా తక్కువ చూస్తాను. మళ్ళీ నేను స్పోర్ట్స్ మెన్ అంటే నా టీమ్మేట్స్ తర్వాత మళ్ళీ ఇలాంటి నర్వ్స్ ఉన్న చేతిని ఎదురకుండా చూస్తున్నాను.
ఓకే.
మా పిల్లలు అంటారు, నీ ఆడవాళ్ళ చేయిలా ఉండని నరాలన్నీ బయటకు వచ్చి, అయ్యో నీ కాళ్ళు చూసిన చికెన్ లెగ్ పీసెస్లో ఉంటాయి నీవి అంటూ ఉంటారు.
<laughs>
బెంచ్ ప్రెస్ కొట్టి కొట్టి రన్ చేసి చేసి ఎలా అయిపోతాయి ఆటోమేటికలీ.
లైక్ ఆటోమేటికల్లీ అవి లైక్ మనకి ఏ డ్రగ్ అవసరం లేకుండానే అవి వర్కౌట్ చేసే కొద్దీ అట్లా.